చేసుకుంటారు. గంగపాయల కూర చాలా సులభంగా పెరుగుతూ ఉంటుంది. పెద్దగా సంరక్షణ చేయవలసిన అవసరం లేదు. ఈ ఆకులో చాలా పోషకాలు ఉన్నాయి. ఈ పోషకాల గురించి తెలుసుకుంటే ఈ కూరను చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ తినని వారు ఉంటే ఈ వీడియో చూశాక తప్పనిసరిగా తినడం అలవాటు చేసుకుంటారు. గంగపాయల ఆకులో విటమిన్ ఏ, బి, సి, డితో పాటు calcium, potassium, iron, manganese, magnesium వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. గంగపాయల కూరలో తక్కువ క్యాలరీస్, ఎక్కువ పీచు పదార్థం ఉండడం వలన బరువు తగ్గాలి అనుకునే వారికి మంచి కూర అని చెప్పవచ్చు. గంగపాయల కూరలో పీచు సమృద్ధిగా ఉండడం వలన జీర్ణ సంబంధ సమస్యలను పరిష్కరిస్తుంది. దాంతో మలబద్ధకం వంటి సమస్యలు తొలగిపోతాయి. గంగపాయల ఆకులు తినడం వలన ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వలన మన శరీరంలో ఎల్డిఎల్ అంటే చెడు కొలెస్ట్రాల్ను నాశనం చేస్తుంది. రక్త ప్రవాహానికి అడ్డుగా వచ్చే కొలెస్ట్రాల్ లేకపోవడం వలన గుండెకు